జై శ్రీరామ్. యావత్ భారతదేశంలోనే అరుదైన ఆలయంగా విరాజిల్లుతున్నటువంటి తెనాలిలోని శ్రీ సూత్రా సమేత పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయం కేంద్రంగా చేసుకుని శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన బృందం, సంకీర్తన సేవా సమితి, శ్రీ విఖనస శ్రీనివాస ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఇరవై ఐదో తేదీన అష్టోత్తర శతకోటి శ్రీరామనామ పారాయణ మహాయజ్ఞాన్ని ప్రారంభించడం జరిగింది. రెండున్నర సంవత్సరాల అనంతరం ఆ యొక్క పారాయణ పూర్తి చేసిన పత్రికలన్నింటినీ కూడా ఇక్కడ మన తెనాలి తాలూకా హైస్కూల్ గ్రౌండ్ వేదికగా చేసుకుని మహాయజ్ఞం పూర్ణాహుతి కార్యక్రమాన్ని నిర్వహించేందుకు సన్నాహాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ క్రమంలో ఈ నెల తొమ్మిదవ తేదీ నుండి పద్నాలుగో తేదీ వరకు తెనాలి తాలూకా హైస్కూల్ గ్రౌండ్ గ్రౌండ్లో ఆరు రోజుల పాటు వైఖానస ఆగమోక్తంగా ఈ యొక్క మహాయజ్ఞ పూర్ణాహుతి కార్యక్రమాన్ని నిర్వహించేందుకు పండితులు నిర్ణయించడమైనది. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా తొలి రోజున ఈ నూట ఎనిమిది పత్రికల శోభ శ్రీరామనామ పత్రికల యొక్క శోభాయాత్ర పట్టణ పురవీధుల్లో ఎంతో వైభవంగా జరుగుతుంది. అనంతరం విశ్వసేన పూజ, అంకురార్పణ కార్యక్రమాలతో ఈ పూర్ణాహుతి కార్యక్రమ మహోత్సవాలు ప్రారంభమవుతాయి. ప్రతిరోజు విశేష హోమాలు, ప్రవచనకర్తలతో ఆధ్యాత్మిక ప్రవచన కార్యక్రమాలు, కళ్యాణాలు జరుగుతాయి. ఈ యొక్క కార్యక్రమాల్లో తెనాలి పట్టణ పరిసర ప్రాంతాల్లోనే కాకుండా శ్రీరామనామ పారాయణ పాల్గొన్నటువంటి యావత్ భక్త జనావళి విశేషంగా పాల్గొని స్వామి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఉత్సవాల్లో భాగంగా పదో తారీఖు సాయంత్రం ఐదు గంటలకి ఉచిత సామూహిక సరస్వతీదేవి పూజా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బ్రహ్మశ్రీ మాడుగుల నాగమణి శర్మ గారు ముఖ్య అతిథిగా విచ్చేసి ఆ యొక్క సరస్వతి పూజా విశిష్టతను విద్యార్థులకు విభజన వివరించడం జరుగుతుంది. అనంతరం అలాగే పదో పదకొండవ తేదీన ఉచిత సామూహిక సింధూరార్చన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి బ్రహ్మశ్రీ ప్రణవ పీఠాధిపతులు శ్రీ వద్దిపర్తి పద్మాకర్ గారు ముఖ్య అతిథిగా పాల్గొని ఆంజనేయ స్వామి యొక్క విశిష్టతను తెలియజేయడం జరుగుతుంది. అనంతరం అలాగే పన్నెండో తారీఖున సాయంత్రం పూట ఈటీవీ పాడుతా తీయగా మహాసంగ్రామ విజేత చిరంజీవి సాయి వేద వాగ్దేవి చేత భక్తి గీతాలాపన కార్యక్రమం జరుగుతుంది. పదమూడో తేదీ పద్నాలుగో తేదీ సాయంత్రం పూట బ్రహ్మశ్రీ పురస్ పద్మశ్రీ పురస్కార గ్రహీత గ గరికపాటి నరసింహారావు గారి చేత ఆధ్యాత్మిక ప్రవచనామృత కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. వీటితో పాటు ప్రతిరోజు ఉదయం పూట అనేక మంది ప్రవచనకర్తల చేత ఆధ్యాత్మిక ప్రసంగాలు నిర్వహించడం జరుగుతుంది. పూర్ణాహుతి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హంపి పీఠాధిపతి శ్రీ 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 విద్యారణ్య భారతీ స్వామి వారు ముఖ్య అతిథిగా పాల్గొని వారి కరకమల చేత పూర్ణాహుతి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ఎంతో వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి తెనాలి పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా విశేషంగా పాల్గొని సీతారామచంద్ర స్వామి ఆశీస్సులు మనస్ఫూర్తిగా పొందాలని కోరుకుంటున్నాం.
ఈ యూట్యూబ్ ఛానల్ను subscribe చేయగలరు.